No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో పెరువియన్ క్రాస్కు సంబంధించిన ఇరవై పిల్లల బ్యాచ్ అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. పెరువియన్ క్రాస్కు సంబంధించిన ఇరవై పిల్లలు చాలా అంటే చాలా బాగున్నాయి. అన్నీ కూడా టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన పిల్లలుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. గతంలో ఇవే బ్రీడర్స్కి వచ్చిన అవుట్పుట్ను కూడా మనం అయితే చాలా సేల్ చేయడం జరిగింది. ముందుగా ఇక్కడ కనపడుతున్న పిల్లలకు సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఇవి వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన పిల్లలు, అన్నీ కూడా చాలా బాగుంటాయని చెప్తున్నారు. అలాగే వీటిలో ఎక్కువ శాతం పుంజు పిల్లలే ఎక్కువగా ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. వయసులు చూసుకున్నట్లయితే నాలుగు నెలలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. నాలుగు నెలలు పూర్తయిన పిల్లలు రెండు ఉన్నాయి, మిగతావి నాలుగు నెలలు జరుగుతున్న పిల్లలు మరో ఎనిమిది ఉన్నాయని చెప్తున్నారు. యావరేజ్గా నాలుగు నెలలు వీటి యొక్క వయసులు. వీటిలో ఆరు పుంజు పిల్లలు, నాలుగు పెట్ట పిల్లలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. సిక్స్ మేల్స్, ఫోర్ ఫీమేల్స్గా చెప్తున్నారు. ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి సెవెంటీన్ హండ్రెడ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర పదిహేడు వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ మరో బ్యాచ్కి సంబంధించిన వివరాలు చూసుకున్నట్లయితే ఇక్కడ కనపడుతున్న పిల్లలు వచ్చేసి ఇవి వచ్చేసి త్రీ మంత్స్ ఏజ్ ఫ్రెండ్స్, మూడు నెలల వయసు కలిగిన పిల్లలు. మొత్తం పది పిల్లలు ఉన్నాయి. ఈ పది పిల్లల్లో ఆరు పుంజు పిల్లలు, నాలుగు పెట్ట పిల్లలు ఉన్నట్లుగా ఉన్నట్లుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఆరు పుంజు పిల్లలు, నాలుగు పెట్ట పిల్లలు ఉన్నట్లుగా చెప్తున్నారు. క్వాలిటీలు అయితే ఇవి కూడా చాలా బాగుంటాయని చెప్తున్నారు. వయసులు వచ్చేసి మూడు నెలలు, వీటి వచ్చేసి ఆరు పుంజు పిల్లలు, నాలుగు పెట్ట పిల్లలు. క్వాలిటీలు ఇవి కూడా చాలా బాగుంటాయని చెప్తున్నారు. కాస్ట్లు చూసుకున్నట్లయితే ఇవి వచ్చేసి ఈచ్ వన్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక్కొక్క పిల్ల ధర పదిహేను వందల రూపాయలుగా చెప్పడం జరిగింది. లైట్గా డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తారు, కొద్దిపాటి డిస్కౌంట్ రెండు బ్యాచ్ల్లో కూడా. అలాగే క్వాలిటీలు చూసుకున్నట్లయితే అన్నీ కూడా వన్ ల్యాక్ అబోవ్ రేంజ్కి సంబంధించిన కోడి పిల్లలుగా చెప్తున్నారు. ఎందుకంటే వాటి యొక్క ఫాదర్ లైను, మదర్ లైను చాలా గొప్పదని బ్రదర్ మనతో మరీ మరీ వివరించి చెప్పడం జరిగింది. పుంజులు కనుక అయితే ఖచ్చితంగా four kgs above five kgs వరకు ఉంటాయని చెప్తున్నారు. ఒకవేళ వస్తే పెట్టలు కనుక అయితే three three and half kgs four kgs వరకు వచ్చే పెట్టలు అని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఎందుకంటే వాటి యొక్క ఫాదర్ మదర్ లైన్ అలా ఉంటుందని చెప్పి చెప్పారు. వన్ ల్యాక్ అబోవ్ రేంజ్కి సంబంధించిన పిల్లలుగా ఖచ్చితంగా అని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. మీకు ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే బ్రదర్ నెంబర్ అయితే వీడియో టైటిల్ ఇస్తానండి. అడ్రస్ చూసుకున్నట్లయితే గుంటూరు సిటీ దగ్గరలో ఉన్న నల్లబాడు ఏరియా నుండి బ్రదర్ శెట్టి గారికి సంబంధించిన కోడి పిల్లలు మొత్తం కూడా ఇవి వచ్చేసి శాంపిల్ ఫొటోస్ ఫ్రెండ్స్. మీకు క్వాలిటీ ఎలా ఉంటుంది ఏంటనేది ఇక్కడ చూపిస్తున్న పిల్లలు వచ్చేసి మాత్రం శాంపిల్ ఫొటోస్. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది మెయిన్ మెయిన్ సిటీస్కి. కావాలి తీసుకోవాలనుకున్న వారైతే కాల్ చేయొచ్చు. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.